23వ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. ఇవాళకి 22 రోజులు అయిపోయినాయి. 23వ రోజు కార్తీక మాసంలో, అంటే 3 వంతులు జరిగిపోయింది. ఇంకా ఒక వంతు మాత్రమే మిగిలి ఉంది. అయితే ఈ ఒక్క వంతులో విని మేము చేయగలమా అని కొంతమందికి సందేహం కలుగుతుంది. 22 రోజులు వినలేదు, 23 రోజు నుంచి వింటే మనకు వచ్చే లాభం ఏంటి అని. ఖట్వాంగుడు అనే మహారాజు గారు దేవతలకి సహాయం చేయడానికి వెళ్ళాడు. రాక్షసులని దేవతలు గెలవలేకపోతే దేవతల తరఫున యుద్ధం చేసి ఆ రాక్షసుల్ని సంహరించి దేవతలకి విజయాన్ని సమకూర్చాడు. దేవతలందరూ మెచ్చుకుని నీకు వరాలు ఇస్తాం కోరుకోమన్నారు. నాకు ఏం వరం అక్కర్లేదు, మీరు నాకంటే గొప్పవాళ్ళు కనుక నా ఆయుర్దాయం ఎంతుందో చెప్పమన్నారు. ఇంకా నీ ఆయుర్దాయం ఒక్క ముహూర్తం మాత్రమే ఉంది అన్నారు. ముహూర్తం మాత్రం ఉంది కదా చాలనుకున్నాడు. దేవలోకంలో నుంచి తన లోకానికి వచ్చేశాడు. ధ్యాననిష్ఠుడైనాడు, మోక్షాన్ని పొందాడు. ఒక్క ముహూర్తంలోనే రాజుగారు జ్ఞానసిద్ధిని పొందితే ఇంకా 8 రోజులు ఉన్నప్పుడు మనం మంచిని పొందలేమా అని మనం ఆలోచించుకోవాలి. అగస్త్యుడు చెప్పటం మొదలుపెట్టాడు. ఓ అత్రి మహర్షి, పురంజయుడు జయించిన తర్వాత ఏం చేశాడు అని అడిగావు కదా, చెప్తున్నాను వినమన్నాడు. అత్రి చెబుతున్నాడు. అగస్త్య మహర్షి ప్రశ్నకి అత్రి సమాధానం చెప్తున్నాడు. రాజ్యంలో శత్రువులు అనేవాళ్ళు లేరు. ఈ రాజుగారు దేవేంద్రుడితో సమానమైనటువంటి పరాక్రమాన్ని పొందాడు. ఇంకా అబద్ధాలు ఆడటం లేదు, సత్యవాది, ఎప్పుడూ పవిత్రంగా ఉంటున్నాడు, చక్కగా దానాలు చేస్తున్నాడు, తాను అనుభవిస్తున్నాడు, మంచి మాటలు మాట్లాడుతున్నాడు, ప్రియంగా మాట్లాడుతున్నాడు. కొంతమంది విపరీతంగా క్రోధంగా మాట్లాడతారు, ఎవరు పలకరించినా వాళ్ళంతే, వాళ్ళకి వీళ్ళు వాళ్ళనే భేదం లేదు. యజ్ఞాలు చేస్తున్నాడు, బ్రాహ్మణులను గౌరవిస్తున్నాడు, ధనుర్వేదంలో వేదంలో మంచి నిపుణుడైనాడు. అంతఃపురంలో ఉన్నప్పటికీ కూడా అతను ఆశ్రమ ధర్మాలు పాటించటానికి సిద్ధపడ్డాడు. సూర్యుడి వలె చూడలేకుండా ఉన్నంత శక్తిని పొందాడు. అరిషడ్ వర్గాలను జయించాడు. అంతక్రితం శత్రువులను, బాహ్య శత్రువులను జయించాడు. ఇప్పుడు వైష్ణవ సత్వ సంపన్నుడైనందువల్ల అరిషడ్ వర్గాలను జయించాడు. కార్తీక వ్రత ధర్మేణ నిర్దగ్ధీకృత కల్మషః. కార్తీక వ్రతం చేసినందువలన అతని పాపాలన్నీ నాశనమైపోయినాయి, మంచి బుద్ధి పుట్టింది. విష్ణుమూర్తిని ఆరాధించాలి, ఎలా ఆరాధించాలి, ఎక్కడ ఆరాధించాలి, ఏ క్షేత్రంలో ఆరాధించాలి, ఎక్కడ ఆరాధిస్తే సుఖం కలుగుతుంది, ఇటువంటి ప్రశ్నలు ఆయనకి బాగా వచ్చాయి. ఇలా ఈ ప్రశ్నలతోటి ఎప్పుడూ వీటి గురించే ఆలోచిస్తూ ఉండగా ఒక అశరీరవాణి, అంటే మనిషి కనిపించకుండా మాట వినపడటం జరిగింది.
ఓ రాజా, ఈ కార్తీక మాసంలో నువ్వు కమలాపతిని అర్చించు. శ్రీరంగాఖ్యం పరంధామ వైకుంఠం రంగమందిరం. ఆవిడ ఏ ప్రదేశంలో ఏ మూర్తిని అర్చించాలి అని ఆలోచిస్తున్నటువంటి వాడికి ఆ అశరీరవాణి చెప్తున్నది. శ్రీరంగము అనే పేరు కలిగినటువంటిది ఒక దివ్యక్షేత్రం ఉంది, అదే కలియుగంలో వైకుంఠం. అక్కడ శ్రీరంగనాథుడు ఉంటాడు, అక్కడికి వెళ్ళి నీవు ఆ స్వామిని అర్చించు అని చెప్పి ఆవిడ మాట్లాడటం మానేసింది. వెంటనే ఈ రాజుగారు అందుకు పరమానందాన్ని చెంది ఆ కావేరీ మధ్యలో ఉన్నటువంటి శ్రీరంగనాథుణ్ణి చూడటానికి బయలుదేరాడు. తానొక్కడే కాదు, తరతి తారయతి అంటారు. తరతి అంటే వాడొక్కడే దాటిపోతాడు, తారయతి అంటే వాడితో పాటు చుట్టూ ఉన్న వాళ్ళని కూడా దాటిస్తాడు. అంటే పడవ నడిపేవాళ్ళు, ఇవాళ నౌకలు నడిపేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మన్ని దాటించేటటువంటి వాళ్ళు అన్నమాట. అందుకని అందరినీ కూడా తరింప చెయ్యాలి అని తన ఏలుబడిలో ఉన్న వాళ్ళందరితో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఆ కావేరీ మధ్యలో ఉన్నటువంటి స్వామిని అర్చించటానికి వెళుతూ వెళుతూ మధ్యలో ఏ ఏ క్షేత్రాలు ఉన్నాయో ఆ క్షేత్రాలన్నీ దర్శిస్తున్నాడు. కార్తీక మాస వ్రతం చేస్తున్నాడు. కార్తీక మాస వ్రతంలోనే శ్రీరంగనాథుని యొక్క దర్శనం. అందరూ మార్గశిర మాసం చాలా గొప్పది, ఆహా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమని ఆ రంగనాథుడి దర్శనానికి వెళుతూ ఉంటారు. కానీ కార్తీక మాసంలో శ్రీరంగనాథ స్వామి దర్శనం చాలా విశేషము అని మనకి స్కాంద పురాణం చెబుతున్నది. కృష్ణ గోవింద వాసుదేవ అనంత అని భగవన్నామం చేసుకుంటూ స్నానం చేస్తున్నాడు. కనపడిన నదిలో దానం చేస్తున్నాడు. ఆ నది ఒడ్డున జపం చేసుకుంటున్నాడు, హోమాలు చేస్తున్నాడు. ఇలా భక్తితోటి ఆ స్వామిని కీర్తిస్తున్నాడు. కార్తీక మాసం పూర్తిగా వస్తున్నది. ఈ కార్తీక మాసం పూర్తిగా వస్తున్న సమయంలో ఆయన శ్రీరంగానికి చేరాడు. ఆ శ్రీరంగానికి చేరి స్వామిని దర్శించుకున్నాడు. చక్కగా కావేరీలో స్నానం చేశాడు. అక్కడ కూడా జపము, హోమము, దానము అన్నీ చేశాడు. తిరిగి మళ్ళీ తన అయోధ్య నగరానికి వచ్చాడు. అయోధ్య నగరానికి వచ్చేసరికి అయోధ్య వెనకటి వలే లేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా చాలా అందంగా ఉంది. అగర్తలు, ద్వారాలు, యంత్రాలు అన్నీ గడియలతోటి, చెక్క గడియలతోటి ఉన్నాయి. ఈయన తీసుకొని వెళ్ళిన బలం కాకుండా మళ్ళీ వచ్చేసరికి ఇక్కడ ఈ నెల రోజులలోనే చతురంగ బలం బాగా వృద్ధి చెందింది స్వామి యొక్క అనుగ్రహంతో. ఇంకా రథాలు, ఏనుగులు, అశ్వాలు గుంపులు తీరి ఉన్నాయి. చక్కగా గదలు, ప్రతి ఇంటి మీద పతాకాలు బాగా ప్రకాశిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరికీ శాస్త్రాలు వాటంతట వచ్చేసినాయండి. అంటే చదివినా రాని వాళ్ళు కొంతమంది, చదివితే వచ్చేవాళ్ళు కొంతమంది, చదవకుండా తెలుసుకునేవాళ్ళు కొంతమంది, మూడు రకాలుగా ఉంటారు. మరి వాళ్ళకి చదవకుండా ఎలా వచ్చిందంటే పూర్వజన్మలో సంపాదించినటువంటి జ్ఞానం కొంతమందికి ఈ జన్మలో వస్తుంది. అలా ఎవరికైనా వచ్చిందంటే పార్వతీదేవికి చదువు చెప్పేటప్పుడు విద్యలన్నీ తమంత తాముగా వచ్చేసినాయిట. తాం హంసమానాశరదీవ గంగాం ఔషధీర్నక్తమివాత్మభాస. రాత్రిపూట కొన్ని మూలికలు చంద్రకాంతులకు ప్రకాశిస్తూ కనపడతాయి. అందరికీ కనిపించవు, ఆ స్వభావం తెలిసిన వాళ్ళకి కనిపిస్తాయి. అలాగే మానస సరోవరం చుట్టూ హంసలు చేరతాయి. ఇవి సహజ సిద్ధమైనవి. అలాగే పార్వతీదేవి విద్యాభ్యాసాన్ని కూర్చుంటే ప్రపేదిరే ప్రాక్తన జన్మ విద్యాః, పూర్వజన్మలో నేర్చుకున్న విద్యలన్నీ తమంత తాముగా వచ్చాయి. అలాగే ఇక్కడ వీళ్ళందరికీ చక్కగా విద్యలు వచ్చినాయి, సకల శాస్త్ర పారంగతులైనారు, శత్రువుల్ని చంపగలిగినటువంటి అద్భుతమైనటువంటి పరాక్రమం సైన్యానికి వచ్చింది. అక్కడ ఉన్నటువంటి స్త్రీలు కూడా చాలా అందంగా ప్రకాశిస్తున్నారు. వాళ్ళందరూ కూడా మనకి ప్రబంధాల్లో వర్ణించినటువంటి విధంగా ఆ వర్ణనకి ఒక రూపం కలిగితే ఈ స్త్రీలు అంత అందంగా ఉన్నారు, ఆభరణాలు ధరించారు, చక్కటి వాళ్ళు అయినారు. రాజుగారు చూశాడు, చాలా ఆనందపడ్డాడు. తన రాజ్యం మళ్ళీ ధర్మబద్ధమైనందుకు సంతోషంతో వర్ణాశ్రమ ధర్మాలయందు శ్రద్ధని కలిగించాడు. ఆనందంతో పురజనులందరూ కూడా రాజుగారికి ఎదురు వెళ్ళి చక్కగా నమస్కారం చేశారు. ఇవాళ అసలు పద్ధతులు లేవు, ఎదురు వెళ్ళటం నమస్కారం చేయటం ఎంతటి వాడికి లేదు. తప్పనిసరి అయి చేసేవి కొన్ని ఉన్నాయి. పూర్వకాలం యాత్ర చేసి వచ్చిన వాళ్ళకి ఎదురు వెళ్ళి కాళ్ళు కడిగి నెత్తిమీద చల్లుకుని హారతిచ్చి లోపలికి తీసుకొచ్చేవాళ్ళు. వాళ్ళని చూస్తే యాత్ర చేసిన పుణ్యం వస్తుంది అనే గౌరవ భావంతో. మరి రాజుగారు కూడా కార్తీక వ్రతం చేస్తూ అనేక పుణ్యక్షేత్రాలు దర్శించి వచ్చాడు కనుక రాజులు వస్తున్నప్పుడు పేలాలు చల్లటం అనేది ఒక ఆచారం ఉంది. అలా పేలాలు చల్లారు, పువ్వులు చల్లారు, రాజుగారికి ఎదురు వెళ్ళారు. నీతి తప్పకుండా రాజు చాలా సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలన చేశాడు. ఆ రాజుగారికి మంచి సంతానం కలిగింది. ఆ సంతానానికి ఈ రాజ్య బాధ్యతను అప్పగించాడు. తాను కార్తీక ధర్మాలను ఆచరిస్తూ బుద్ధిపూర్వకంగా చివరికి మోక్షానికి వెళ్ళాడు. ఎవరైతే కార్తీక ధర్మాలని బుద్ధిపూర్వకంగా వింటారో, వింటే కదా ఆచరించటానికి, ముందు వినకపోతే ఆచరణ జరగదు కనుక వాళ్ళు అద్భుతమైనటువంటి ఇహపర సౌఖ్యాలని పొందుతారు. సర్వసౌఖ్యప్రదం పుణ్యం అవశ్యం కలినాశనం.
కొన్ని వ్రతాలకి కొన్నింటినిచ్చే శక్తే ఉంటుంది. ఇది అన్ని విధాలైనటువంటి సుఖాలని కలిగించేటటువంటిది. ముఖ్యంగా మనమందరం పాటించాలి. ఇవి ఎప్పుడో జనక మహారాజుకు చెప్పారు, అత్రి మహర్షి చెప్పాడు, అంగిరసుడు చెప్పుకున్నాడు. వాళ్ళ కాలానికి ఇంత పాపం లేదు. మనం కలి పాపానికి మారుపేరు. ఆ పాపానికి మారుపేరైనటువంటి ఈ యుగంలో పుట్టాం కనుక మనమందరం నేర్చుకోవాలి. మనకంటే కూడా మన తరువాత తరం నేర్చుకోవాలి. వాళ్ళు తప్పులు చేయకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు లోకంలో పురాణాలు ఉంటే అబ్బో ఇప్పుడు ఎందుకు పోవమ్మా తలంటి శాఖ వెళదామంటారు. ఈ తలకాయ నెరిసి వెళ్ళిన తర్వాత వాడు ఆచరించడానికి అవకాశం లేదు, వాడు చెప్పినా ఎవరూ వినరు. అందుకని ఎప్పుడూ కూడా మంచి విషయాలు చిన్నతనంలోనే తెలుసుకోవాలి. అలా తెలుసుకుని ఆచరించిన వాళ్ళు ఒక్కళ్ళే రఘువంశరాజులు. శైశవే అభ్యస్త విద్యానాం, చిన్నతనంలో కనుక పిల్లలకి చెబితే వాళ్ళ మనస్సుకి హత్తుకుని ఇంకా వాళ్ళు చిట్ట చివరి వరకు ఆ పద్ధతుల్ని విడవకుండా ఉంటారు. కనుక ఇవి చిన్నవాళ్ళకే కానీ పెద్దవాళ్ళకి కావు. పురాణాలు కానీ, శాస్త్రాలు కానీ, భారతం కానీ, భాగవతం కానీ అన్నీ కూడా చిన్నవాళ్ళనే నేర్చుకోమని శాస్త్రం చెప్పింది. అలా చిన్నప్పుడు నేర్చుకుని గొప్పవాళ్ళైన కథలను కూడా మనకి ఎన్నింటినో ఉదాహరణలుగా చూపించింది. కనుక ఎవరైతే ఈ కార్తీక వ్రతాన్ని కనుక చేస్తారో చక్కగా వాళ్ళు పాపాలన్నీ పోగొట్టుకుని మోక్షానికి వెళతాడు అని అత్రి అగస్త్యుల సంవాదాన్ని మనకి వినిపించారు. ఇక ఇంకా కార్తీక వ్రతాన్ని వినాలి అని కోరుకుంటున్న వాళ్ళకి రేపటి అధ్యాయంలో ఏ విశేషాలు వివరిస్తారో రేపు తెలుసుకుందాం.